సార్, అలాగే ఇప్పుడు యాదగిరి గుట్ట దగ్గర వెంచర్స్ కుప్పలు తెప్పలుగా ఆ ఏరియా సైడ్ కూడా అసలు విపరీతంగా వెంచర్స్ ఫామ్ అయిపోతున్నాయి. అంటే మామూలు పొలాలు చేసే ఇన్ని రోజులు పొలాల్లా కనిపించినవి కూడా ఇప్పుడు వెంచర్స్ అయిపోయాయి కంప్లీట్గా. సో అక్కడ real estate ఎలా రన్ అవుతోంది?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రోటీ కపడా మకాన్లో ఒకటి real estate. రోటీ కపడా బాగా ఎస్టాబ్లిష్ అయినాయి. real estate నేను లాస్ట్ టైం చెప్పాను లేదో, by 2030 $1 trillion US business, by 2040 10 trillion US, అంటే కొన్ని లక్షల లక్షల కోట్లు. Employment by 2030 75 million jobs, అంటే 7.5 crores. దానికోసమే మేము ఏం చేస్తుంటే అంత అంత క్యాటర్ చేయడానికి ప్రొఫెషనల్ రియాల్టర్స్ లేరు, ఏజెంట్స్ లేరు. అందుకని మేము ట్రైనింగ్ చేసేవాళ్ళం, వాళ్ళు పనిచేస్తున్నారు. ఎవరైనా ఇప్పుడు కెరియర్లో చాలామంది సాఫ్ట్వేర్ వాళ్ళు కానీ, మీడియా కానీ, పాలిటిక్స్ కానీ అందరూ కూడా real estate చూస్తారు. ఎందుకంటే అక్కడే పెద్ద గోల్డ్ మైన్ ఉంది సరిగ్గా చేసుకుంటే.
ఓకే.
సో ఇక్కడికి వచ్చేసరికి అండి యాదగిరిగుట్ట అవని, కొంపల్లి అవని, మేడ్చల్ అవని, శ్రీశైలం అవని, ఏ అన్నిట్లో కూడా బాగుందండి. కాకపోతే యాదగిరిగుట్టకి అక్కడ ఏంటంటే కొద్దిగా ఇండస్ట్రీ బెల్ట్ తక్కువ ఉంది. ఓన్లీ ఇప్పుడు కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఆ యాదాద్రి డిక్లేర్ చేశాక కొద్దిగా హైప్ అయింది. ఇంకొద్దిగా హైప్
ఆ చుట్టుపక్కల తొక్కపురము ఎక్కడ ఇటు సైడ్ తుర్కపల్లి సైడ్ ఒకటి ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి ఏర్పాటు చేశారు కదా.
చేశారు, దానికి ఇంప్లిమెంటేషన్ కావాలి కదా. ఇప్పుడు కొంపల్లిలో కూడా కిట్స్ అని పెట్టారు, but it take some time.
ఇక్కడ నిమ్స్ ప్రారంభమైంది, ఎయిమ్స్
ఉన్నాయి. ఇండస్ట్రీ వేరు మేడం. ఇప్పుడు హాస్పిటల్ అనేది ఫ్లోటింగ్ ఉంటారు, అక్కడ వచ్చి ఉండేవాళ్ళు ఉండరు. హాస్పిటల్ మీరు ట్రీట్మెంట్కి వెళ్తే అక్కడ ఉండరు కదా, ఒక రోజు రెండు రోజులు చేస్తారు, మళ్ళీ వచ్చేస్తారు. మనం ఇప్పుడు
అంటే అందులో పనిచేసే స్టాఫ్ అన్నా రావాల్సి వస్తుంది కదా.
ఉంటారు, but compare to IT staff A staff ఉండదు. ఐటీలో 10 లక్షల మంది ఉన్నారు, Gachibowli hitech city financial district. ఆ 10 లక్షల మంది క్యాటర్ చేయాలంటే ఎంత కావాలండి?
అవును.
సో అందుకనే మనకి వెస్ట్ జోన్ బాగా పికప్ అయింది. ఇప్పుడు సౌత్ జోన్ ఎందుకు పికప్ అవుతుంది?
ఓకే.
కడ్తాల్, అమంగల్ అనేది ఫార్మాసిటీ.